Vijay company ninety five T ten కుట్టు మిషన్.
బండి బ్యాలెన్స్ చేసిన.
ఈ యొక్క కుట్టు మిషన్ పెద్ద మిషన్ అంటారు. ఈ యొక్క machine model ninety five T ten. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి స్టాండ్ బీడ్ స్టాండ్. ఈ యొక్క కుట్టు machine ninety five T ten Vijay company పెద్ద మిషన్. దీనిని డబల్ మేకర్ స్క్వేర్ మోడల్ అని కూడా పిలువబడుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ ఈ యొక్క కుట్టు మిషన్ నందు లేడీస్ వర్క్, జెంట్స్ వర్క్, బొంతలు కుట్టడం, పట్టాలు కుట్టడం ఈ యొక్క మిషన్ ప్రత్యేకత. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క నైంటీ ఫైవ్ టీ టెన్ కుట్టు మిషన్ అతి సులువుగా, అనగా శబ్దం లేకుండా స్పీడ్ ఎక్కువతో నాణ్యత కలిగినటువంటి కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ క్రింది భాగం మీరు చూస్తున్నారు, బీడ్ స్టాండ్తో ఈ యొక్క కుట్టు మిషన్ను బిగించడం జరిగింది. ఈ యొక్క బీడ్ స్టాండ్ ఉండడం వలన స్టాండ్ ఇరవై సంవత్సరాల పైన మన్నికగా పనిచేస్తుంది. అహ్మదాబాద్ టేబుల్ అంటారు. ఈ యొక్క ninety five T ten Vijay company కుట్టు మిషన్ శబ్దం ఉండదు. పల్చటి క్లాత్ అయినా మందం క్లాత్ అయినా కుట్టడానికి బాగా పనిచేస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్ మోడల్స్ నందు అనేక రకాలైన మోడల్స్ ఉంటవి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు machine ninety five T ten పెద్ద మిషన్. దీనిని డబల్ మేకర్ మిషన్ అంటారు. పెద్ద మిషన్లో ninety five T ten model. ఈ యొక్క కుట్టు మిషన్ మీరు కొనుగోలు చేయాలనుకుంటే శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్, మహబూబాబాద్. నా యొక్క phone number nine double eight five nine four two five zero two. ఈ యొక్క కుట్టు మిషన్ కొనుగోలు కొరకు నా యొక్క నెంబర్ని సంప్రదించవచ్చును. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇందులో మనం బీడ్ స్టాండ్, బేరింగ్ సిస్టంతో ఇస్తున్నాం. ఈ యొక్క కుట్టు మిషన్ చిన్న టేబుల్, చిన్న స్టాండ్ లేదా ఐరన్ టేబుల్, ఐరన్ స్టాండ్తో గనక కొనుగోలు చేయాలనుకుంటే ఇంకొక వెయ్యి రూపాయల వరకు కూడా తగ్గింపుగా వచ్చును. ఇప్పుడు మనం చూపిస్తున్నటువంటి ఈ యొక్క పూర్తి సెట్టుతో మీరు కొనుగోలు చేయాలనుకుంటే ఈ యొక్క కుట్టు మిషన్ ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలతో నెంబర్ వన్ క్వాలిటీగా మీకు ఈ యొక్క కుట్టు మిషన్ లభిస్తుంది. ఈ యొక్క మిషన్కు మెటల్ సామాగ్రి హెవీ క్వాలిటీతో కుట్టు మిషన్ యొక్క సామాగ్రి ఉండడం వలన ఐదు సంవత్సరముల పైన వినియోగించిన ఏ ఒక్క సామాను కూడా అరుగుదలకు రాదు.